హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే వీడియో కంటిన్యూ అవుతుందండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే పిల్లలిద్దరూ మంచిగా రెడీ అవుతున్నారు. ఎందుకనంటే ఈ టైంలో అసలు జిడ్డు మొహాలు వేసుకొని కూర్చుంటారనమాట. అంటే ఇప్పుడు మంచిగా చెమట పోస్తుందండి. ఎంత స్నానం చేసి వచ్చినా సరే అలా కూర్చున్నాము అని అంటే ఫ్యాన్లు వేసున్నా సరే చెమట పోసేస్తుంది అనమాట. కొంచెం ఒక్కగా ఉంది. అయితే ఇంకా పిల్లలిద్దరూ ఇప్పుడు మంచిగా ఎందుకు రెడీ అవుతున్నారు అని అంటే మా ఆయన ఫోన్ చేసి చెప్పారనమాట, పిల్లలు రెడీ చేసి ఉంచు, వాళ్ళంట ఊరికి వెళ్తారంట, మా నాన్న వచ్చి తీసుకొని వెళ్తారంట అని చెప్పేసి చెప్పాడు. అందుకని చెప్పేసి పిల్లలిద్దరినీ రెడీ చేస్తున్నా అండి. టైం వచ్చేసి 4 ఏమో అయినట్టుంది. ఇంకా ఇద్దరిని స్నానాలు చేసి రండి అని చెప్పా. ఇంకా వాళ్ళు స్నానాలు చేసిన తర్వాత పౌడర్ రాసి ఇంకా బొట్టు అయితే పెట్టేస్తున్నారు. రెడీ చేయడం అంటే పెద్ద రెడీ చేయడం కూడా ఏమీ ఉండదు, జస్ట్ కొంచెం పౌడర్ రాసి బొట్టు పెట్టేస్తే సరిపోద్ది అనమాట. ఇంకా వీళ్ళని రెడీ చేసి ఉంచితే మామయ్య వచ్చి తీసుకొని వెళ్తారు. ఎప్పుడు ఒక 1 అవర్లో వస్తా అన్నారు, కొంచెం లేట్ అయింది. మా వాళ్ళు ఏమో ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ ట్రిప్పులు అయిపోయినాయండి. ఇప్పుడు నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా ఒక 2-3 రోజులు ఉండేసి వచ్చేస్తారు. ఇంకా అట్లా వెయిట్ చేస్తున్నారు వాళ్ళు కూడా, ఎప్పుడెప్పుడు ఊరు వెళ్ళాలా ఎప్పుడెప్పుడు ఊరు వెళ్ళాలా అని చెప్పేసి. ఇంకా సరిపోలేదన్నమాట వాళ్ళకి. ఎన్ని రోజులు ఉన్నా వాళ్ళకైతే ఇంకా చాలదనమాట, అటు ఇటు తిరగాలని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంట్లో మాత్రం అస్సలు ఉండరండి. అదేమంటే రేపు స్కూల్ తీసిన దగ్గర నుంచి మేము ఇంట్లోనే కదా ఉండాలి, ఇక్కడే కదా ఉండాలి, మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని అడుగుతూ ఉంటారు. నేను మాత్రం మొన్నే కదా ఉండొచ్చారు, ఇంక వద్దులే అని చెప్పేసి అన్నాను అనమాట. అందులోనూ అమ్మ కొంచెం హెల్త్ బాగాలేదండి, మళ్ళీ కాళ్ళు కొంచెం బాగాలేదనమాట. ఇంకా వీళ్ళు వెళ్ళారు అని అంటే ఇంకా ఎందుకులే మళ్ళీ ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనే పంపించట్లేదు. ఒకవేళ నేను కూడా వెళ్తే తీసుకెళ్ళేదాన్ని, నేను ఉంటాను కాబట్టి కొంచెం ఏదన్నా చూసుకోవాలన్నా చూసుకుంటా. కానీ ఇంకా నేను మొన్నే కదా ఉండొచ్చాను, ఒక 4-5 రోజులు ఉండొచ్చాను కదా, ఇంకా 4-5 రోజులు కదా కొంచెం ఎక్కువే ఉన్నట్టున్నాను. అందుకని చెప్పేసి మళ్ళీ ఎందుకులే వెళ్ళడం, మొన్నే కదా వెళ్ళొచ్చానని నేను వెళ్ళట్లేదు. ఇంకా ఫోన్ చేసి చెప్పంగానే అరే ఊరికంటా వెళ్ళండిరా రెడీ అవ్వండి అని చెప్పంగానే అసలు ఫటాఫట్ రెడీ అయ్యి వచ్చారు. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు అరే స్నానాలు చేయండి రా అంటే కదలరు, ఇంకా ఊరు వెళ్ళాలి కదా, ఎక్కడ లేని యాక్టివ్నెస్ వచ్చేసిద్ది, ఎక్కడ లేని ఓపిక వచ్చేసిద్ది అనమాట. రెడీ అయ్యారు. ఇంకా వాళ్ళకి నేను ఇంకా పెద్దగా అన్నం కూడా తినేసానండి. అప్పుడే అన్నం తినేటప్పుడే ఫోన్ చేశారు. ఇంకా అన్నం తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఆగి రెడీ అయ్యారనమాట. ఇంకా చైత్రాన్ని అడుగుతున్నా ఎన్ని రోజులు ఉంటారు అని అడిగితే ఏమో ఎన్ని రోజులు ఉంటామో తెలీదు అని చెప్పేసి అంటుందన్నమాట.
మనం కూడా అంతే కదా, సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు అని అంటే ఏదో ఒక ఊరు వెళ్ళాలి అని. అంటే ఎప్పుడూ ఒకటే ఊర్లో మన ఇంట్లో మనమే ఉంటాం కదా, కొంచెం హాలిడేస్ ఇచ్చినప్పుడు ఆ ఊరు తిరగాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, కొత్త కొత్త ప్లేసెస్ అన్నీ చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. ఒక దగ్గరే ఉంటే బోరు కొట్టిద్దండి. పిల్లలు కూడా హాలిడేస్ కోసం బాగా చూస్తూ ఉంటారు. అలానే ఎక్కువ ఊర్లు కూడా నేనేం పంపించనండి, అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తారు ఎక్కువ. ఎక్కువ రోజులు ఉండేది కూడా అక్కడే అనమాట. ఇప్పుడు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఎక్కువ రోజులు అయితే ఏమీ ఉండరు, కొన్ని రోజులు ఉండి వచ్చేస్తారు. ఎందుకనంటే వాళ్ళు కూడా పొలం వెళ్తారండి, వాళ్ళకు కూడా ఖాళీ ఉండదు. పొరపాటున ఏదైనా ఒక 2-3 రోజులు ఖాళీ ఉందనుకోండి, అన్ని రోజులు పని చేసి ఉంటారు కదా, ఈ 4 రోజులు రెస్ట్ తీసుకుందాంలే అన్నట్టుగా వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి పెద్దగా వాళ్ళు కూడా తీసుకెళ్లరు అనమాట. ఏదైనా ఖాళీ ఉంటే మనమైనా అంతే కదా, కొన్ని రోజులు వర్క్ చేసాము అని అంటే ఒక 2-3 రోజులు ఏదైనా కొంచెం రెస్ట్ దొరికింది అని అంటే ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా పనులు ఏం పెట్టుకోము, కొంచెం రెస్ట్ తీసుకోవడానికే చూస్తాం కాబట్టి నేను కూడా పెద్దగా ఏం ఇబ్బంది పెట్టను. కాకపోతే ఒక్కొక్కసారి మేమేమైనా అనుకుంటామని కూడా తీసుకెళ్తూ ఉంటారనమాట. నేనైతే ఏం పట్టించుకోనండి, వాళ్ళు తీసుకెళ్తే వెళ్తారు, లేదంటే లేదన్నట్టుగానే ఉంటాను. ఇంకా ఈరోజు వచ్చి వాళ్ళకు కూడా ఉండేది కదా తీసుకెళ్ళాలి పిల్లల్ని, ఒక 2 రోజులన్నా అట్టు పెట్టుకోవాలి, కుదరట్లేదు అని చెప్పేసి ఇంకా ఈ రోజు కుదిరిందనమాట. ఇన్ని రోజుల తర్వాత హాలిడేస్ కూడా నాకు తెలిసి ఇంకా ఒక 10-15 డేస్ ఉన్నాయేమో అంతే. ఇంకా లాస్ట్లో తీసుకెళ్తాము అని చెప్పేసి వెళ్తున్నారు. నాకు తెలిసి ఒక 2-3 రోజులు ఉండి వచ్చేస్తారనమాట. బట్టలు కూడా సర్దేశాను నేను ముందే, అదే కొంచెం ఫాస్ట్గా రెడీ అవ్వమన్నారు కదా అని చెప్పేసి బట్టలు కూడా సర్దేశాను. కాకపోతే కొంచెం లేటుగానే వచ్చారు. పిల్లలు మాత్రం బాగా వెయిట్ చేశారనమాట, తాత ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని. వచ్చిన తర్వాత బండెక్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఈ రోజు నుంచి మా ఇల్లు కొంచెం అంటే ఈ రోజు వరకు ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది కదా, కొంచెం నేను సెట్ అయ్యేంత వరకు పర్లేదు అంటే కొంచెం పిల్లలు ఉంటే ఎక్కువ పని ఉంటుందండి, ఒకరోజు అలా అనిపిస్తుంది. తర్వాత ఇంక ఇంట్లో పిల్లలు లేకపోతే మళ్ళీ బోర్ కొట్టేసిద్ది అనమాట, మళ్ళీ ఎప్పుడు వస్తారా అని చెప్పేసి చూస్తూ ఉంటాము. టాటా చెప్పేసి చాలా హ్యాపీగా వెళ్ళిపోయారబ్బా. వెళ్ళి ఇంక అక్కడ ఫ్రెండ్స్ అక్కడ పిల్లలు ఉంటారు కదా, కొంతసేపు వాళ్ళందరినీ పలకరించి వాళ్ళందరితో మంచిగా ఆడుకున్న తర్వాత చిద్వికి మళ్ళీ గాలి మళ్ళిద్దండి, వాడు ఎక్కువ ఉండలేడనమాట. చైత్ర అయితే అందరినీ మేనేజ్ చేస్తుంది, అన్ని ప్లేసెస్లో ఉంటుంది. కానీ చిద్వి ఏంటంటే కొన్ని రోజులు ఎక్కడున్నా సరే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేయాలని చెప్పేసి అనిపిస్తుంది. మళ్ళీ ఇక్కడ కొంచెం అంటే గాలి మళ్ళీదేమో వాడికి తెలియదు కానీ కొంచెం మళ్ళీ రావాలనిపిస్తుంది వాడికి. ఇక్కడికే వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, ఒక దగ్గర కుదురుగా ఉండలేడనమాట వాడు. చిన్నపిల్లలు కదండి, ఇంకా ఆ టైంకి అట్లానే అనిపిస్తూ ఉంటుంది, ఆ ఊరు వెళ్ళాలి ఈ ఊరు వెళ్ళాలి. స్కూల్ టైంలోనే అనిపిస్తుందండి, స్కూల్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళాలనిపించదు. ఎవరన్నా ఇళ్ళకి వెళ్ళాలన్నా కూడా మొహమాటం, సిగ్గు, లేదంటే ఇంకా అంటే ఆ టైంకి ఇంకా పెద్దోళ్ళు అయ్యే కొద్దీ చుట్టాలింటికి ఎందుకనో కానీ చాలా వరకు తగ్గించేస్తారు. ఎవరైనా అంతే, చుట్టాలిళ్ళకి పెద్దగా వెళ్ళరు. ఈ ఏజ్లోనే కొంచెం బాగా అటు ఇటు తిరగాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కాబట్టి మేము కూడా పంపించేస్తాం అనమాట. ఇంకట్లా పిల్లలు అయితే అంటే పంపించేస్తామంటే ఎక్కడంటే అక్కడికి పంపించమండి. అమ్మమ్మలూరు లేదంటే నానమ్మలూరు, వీళ్ళిద్దరు దగ్గరికే వెళ్తూ ఉంటారు. ఇంకట్లా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా ఈవినింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసేసానండి. నేను రోజు పై స్టెప్స్ దగ్గర నుంచి కింద వరకు కూడా మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటాను. నిజం చెప్పాలంటే డస్ట్ అయితే ఏమీ ఉండదండి. పిల్లలు కూడా ఇటు ఆడేది చాలా తక్కువ అనమాట. కాకపోతే రోడ్డు పక్కనే ఉంటాం కాబట్టి డస్ట్ అదంతా కూడా అంటే ఇసుక అదంతా గాలికి వచ్చి పడిపోతూ ఉంటుంది. కానీ మామూలుగా అయితే మేము ఇంట్లో వాడే వేస్ట్ కానీ పిల్లలు ఆడుకునేవి కానీ ఇంకా ఇటంతా ఏమీ ఉండవండి, నీట్గానే ఉంటుంది. కాకపోతే ఇంకా రోజు ఒక్కసారన్నా ఊడవాలి కాబట్టి సాయంత్రం ఊడ్చుకుంటా. పొద్దున పొద్దున్నే అయితే నాకు అసలు కుదరదండి ఊడవటం. అన్నట్టు నేను ఒక్క విషయం గురించి నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది, మీ ఇంటికి దగ్గరలో ఉండటానికి ఏదైనా ఇల్లుంటే చెప్పమని అడుగుతున్నారో లేదంటే ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు. నిన్న నాకు ఒక కామెంట్ వచ్చింది దీని గురించి. అసలు కామెంట్ చూసినప్పుడు నేనేం మాట్లాడొద్దు అని చెప్పి అనుకున్నాను, కానీ రిప్లై కూడా నేను చాలా లేటుగా ఇచ్చానండి. అంటే వాళ్ళు కూడా లోకల్లోనే ఉంటారా లేదంటే నేనేమన్నా ఇక్కడ దగ్గరలో హౌసెస్ ఉంటే ఏమన్నా పలానా చోట ఇల్లుంది అని చెప్పాలా, అసలు ఏం అడుగుతున్నారో నాకు అర్థం కాలేదు. అందుకనే అడుగుతున్నాను. ఒకవేళ ఈరోజు మీరు వీడియో చూస్తున్నట్లయితే అసలు మీరు ఏం అడుగుతున్నారో క్లారిటీగా చెప్పండి అబ్బా, మీరు చెప్తేనే కదా నాకు తెలిసిద్ది. అంటే కామెంట్ మొత్తం మీరు చాలా క్లియర్గా రాశారు. అంటే మేము ఇద్దరమే ఉంటాం, అమ్మ నేను ఉంటాము, మాకు ఏదన్నా మీకు దగ్గరలో ఉండేలాగా అవకాశం ఇవ్వండి అంటే మీకేమైనా ఇల్లు దొరకట్లేదా, నన్ను అడుగుతున్నారా, అది నాకు క్లారిటీ మిస్ అయింది. మీరు చెప్పేంత వరకు మీరు క్లారిటీగా చెప్పానని చెప్పేసి అనుకుంటున్నారు, బట్ నాకే అర్థం కాలేదండి మీరు ఏం అడుగుతున్నారో తెలియలా. ఏదన్నా ఉంటే చెప్పమంటున్నారా లేదంటే ఏంటి అనేది మీరు కామెంట్ నాకు ఈరోజు వీడియోలో ఒకవేళ చూస్తే చెప్పండి అబ్బా, నాకు కూడా తెలిసిద్ది మీరు ఏం అడుగుతున్నారు అనేది. ఒకవేళ నేను చేయగలిగిన హెల్ప్ అయితే చేయడానికి రెడీగా ఉంటానండి. నేను చేయలేదంటే నేను మొహం మీద చెప్పేస్తాను నా వల్ల కాదు అని చెప్పేసి. ఎందుకంటే మనిషికి ఏదైనా ఒక విషయం చెప్పాలి అని అంటే అటో ఇటో ఇది అయితే అయ్యిద్ది, అవ్వకపోతే అవ్వదు అన్నట్టు చెప్పేసామనుకోండి, మన మీద హోప్స్ ఉండవన్నమాట. నేనంతే, నాకు సిగ్గు మొహమాటం అలాంటివి ఏమి ఉండవండి కొన్ని కొన్ని విషయాల్లో. ఎందుకంటే మనం ఏదైనా సరే చూస్తాను అని చెప్పేసి అన్నాను అనుకోండి, మన మీద హోప్స్ పెట్టేసుకుంటారు. ఆ రోజు అలా అన్నారు కదా, ఏదైనా ఉంటే చెప్తారేమో అని చెప్పేసి ఛాన్స్ ఉంటుంది అని మన కోసం వెయిట్ చేస్తారనమాట. నాకు అలా నచ్చదు. అందుకని నేను ఏదైనా ఉంటే క్లారిటీగా చెప్పేస్తా, ఇది నా వల్ల అయిద్దండి నేను చేస్తాను, ఇది అవ్వదా లేదండి నా వల్ల కాదు నేను చేయలేను అని చెప్పేసి చెప్పేస్తానమాట. మొహమాటం సిగ్గు పడ్డామనుకోండి రిలేషన్షిప్స్ విషయంలో ఎట్లయినా డిస్టర్బెన్సెస్ వస్తాయి. అందుకని నేను కొంచెం మొహమాటం, సిగ్గు అవన్నీ లేకుండానే చెప్పేస్తానండి, ఇది పరిస్థితి అని చెప్పేసి. ఇది మంచిదో చెడో ఏమో నాకు తెలియదు. నేనైతే ఈవెన్ నా రిలేటివ్స్ దగ్గరైనా, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ దగ్గరైనా, నాకు ఇంట్లో అయినా, ఫ్రెండ్స్ దగ్గరైనా ఎలా అయినా సరే నేను మొహమాట పడనమాట. అయితే అయ్యిద్ది, అవ్వకపోతే అవ్వదు అని చెప్పేస్తాను. కొన్ని కొన్ని ఇలా ఉంటేనే ఒక్కొక్కసారి వర్కౌట్ అయిద్దేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. మనం ఎదుటి మనిషికి ఎందుకు నేనున్నాను, నేను చేస్తాను అని ముందుగానే హోప్స్ పెట్టేసి వాళ్ళని ఎందుకు మనం ఇది చేయాలి అని నేను అనుకుంటా అనమాట. ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. ఒకవేళ మీరు ఈ వీడియో చూసుంటే అసలు మీరు ఏం అడుగుతున్నారు అనేది నాకు క్లారిటీగా చెప్పండి. అయితే అయిద్దని చెప్తాను, అవ్వకపోతే అవ్వదని చెప్తాను.
తర్వాత
ఈ రోజు నైట్ మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి ఇంక రైస్ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదండి. ఈ మధ్య నేను అంతకుముందు వీడియోస్లో మీకు చెప్పేదాన్ని కదా, నైట్ అన్నం తినట్లేదండి, టిఫినే చేస్తున్నాము, చపాతీనో లేదంటే ఏదో ఒక టిఫిన్ చేసుకొని తినేస్తాం, చపాతీ లేదంటే ఏదైనా గోధుమ రవ్వ ఉప్మానో ఏదో ఒకటి తినేస్తున్నాము, ఇడ్లీ కానీ అని చెప్పి చెప్పాను కదా. అయితే ఈ మధ్య నేను టిఫిన్స్ ఏమీ చేయట్లేదండి, మంచిగా అన్నం తినేస్తున్నాను. నాకు నా వీడియోస్ నేను చూసుకుంటే నాకు అర్థమవుతుంది అనమాట, నేను కొంచెం వెయిట్ వచ్చాను అని చెప్పేసి మళ్ళీ. అందుకని ఇప్పుడు అంటే నాకు వెయిట్ తగ్గినప్పుడు నేను తీసుకున్న వీడియోస్ ఉన్నాయి, కొంచెం వెయిట్ గెయిన్ అయిన తర్వాత నేను డే బై డే నా అప్డేట్స్ అన్నీ కూడా వీడియోస్లో ఉంటుంది కాబట్టి నా వీడియోస్ నేను చూసుకునేటప్పుడు నాకు అర్థమైపోద్ది అనమాట, ఏంటి కొంచెం బాడీ వచ్చేసినట్టుంది, వెయిట్ వచ్చేసినట్టున్నాను అని చెప్పేసి నాకు అర్థమైద్ది.
సాయంత్రం మా ఆయనకి ఫోన్ చేశా. ఫోన్ చేసి చపాతీ చేస్తాను, మధ్యాహ్నం చేసిన టమాటా పప్పు కూడా కొంచెం ఉంది, అవి రెండు తిందాము సరిపోద్ది ఈ రోజుకి, ఎలాగోలా సరిపెట్టుకుందాం, పిల్లలు కూడా లేరు కదా అని చెప్పి చెప్పా. అయితే బాయిల్డ్ ఎగ్ చేస్తాను, ఎగ్స్ లేవు ఇంట్లో, ఎగ్స్ తీసుకురా అని చెప్పా. అయితే చూడండి మా ఆయన, చిన్నపిల్లలన్నా ఘోరం అండి, కొంచెం భయం ఉంటుంది, జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, ఇంట్లో తిడతారేమో, మా అమ్మ తిట్టిద్దేమో అని భయం ఉంటుంది. మా ఆయన చూడండి ఎలా పగలగొట్టుకొచ్చారో, చాలా ఎగ్స్ డ్యామేజ్ అయిపోయినాయి చూస్తుంటే. బండికి ఇలా హ్యాంగ్ చేశారంట, అది టంగమని కింద పడిపోయింది. ఎన్ని ఎగ్స్ పగిలిపోయినాయో ఎన్ని ఉన్నాయో తెలియదు, చూడాలి ఇప్పుడు తీసి.
ఎగ్స్ అన్నీ చూడండి ఎలా అయిపోయినాయో. ఒక 5 ఎగ్స్ ఏమో బాగున్నాయండి, మొత్తం డజన్ తీసుకొని వచ్చారు. 7 ఎగ్స్ పాడైపోయినాయి అనమాట, అది పగిలిపోయినాయి అనమాట. ఇంకా నేను ఏం చేశానంటే, నేనైతే మా ఆయనకి నాకు చెరొక 2 ఎగ్స్ బాయిల్ చేద్దామని చెప్పేసి అనుకున్నా. ఇప్పుడు ఏమైందంటే ఆ 7 ఎగ్స్ పాడైపోయిన 7 ఎగ్స్ కూడా నేను వాటిల్లో ఒక 2 అయితే అసలు మొత్తం కంప్లీట్గా నుజ్జు నుజ్జు అయిపోయినాయి, పెక్కులన్నీ కూడా కలిసిపోయినాయి అనమాట. పెక్కులు కలిసిపోయినాయి అయితే నేను పడేసానండి. మిగిలిన 5 ఎగ్స్ ఏమో ఇంకా ఆమ్లెట్ వేసేసుకున్నా, ఎందుకంటే ఇంకా రేపటికి పెట్టినా కూడా స్మెల్ వచ్చేస్తుందండి. అంటే ఎగ్ మామూలుగానే స్మెల్ వచ్చేస్తుంది, ఇంకా మనం అట్లా వన్ డే అలా ఉంచేసామనుకోండి పగిలిపోయిన ఎగ్స్ని, ఇంకా అస్సలు బాగుండవు కదా. అందుకని చెప్పేసి నేను పాడైపోయిందంటే పడేసాను. బాగున్న ఎగ్స్ వరకు ఏంటంటే ఆమ్లెట్ వేసేసాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇంకా అవన్నీ వేసేసి కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ కూడా వేసేసి ఆమ్లెట్ అయితే వేసాను. 2 ఆమ్లెట్స్ వచ్చినాయి. కావాలంటే మనం దీన్ని 4 ఆమ్లెట్స్ అయినా వేసుకోవచ్చండి, కానీ ఇద్దరమే ఉన్నాం కదా అని చెప్పేసి కొంచెం పెద్ద సైజు వేసాను అనమాట. 2 ఆమ్లెట్లు చెరో ఒకటిలే అన్నట్టు. ఇంకా చపాతీ పిండి కూడా కలిపి పక్కన పెట్టేశాను కదా, వాటిని కూడా చపాతీ చేస్తూ ఉన్నాను ఓ పక్కన ఆ 2 ఆమ్లెట్లు ఒకదాని తర్వాత ఒకటి వేసేస్తున్నాను అనమాట. ఇంకా టైం వేస్ట్ ఎందుకులే చపాతీ కూడా చేసేసానంటే ఆల్రెడీ మా ఆయన వచ్చి ఒక 1 అవర్ ఏమో అవుతుందండి.
అందులోనూ
కొంచెం ఆమ్లెట్ కదా, నైట్ మళ్ళీ గ్యాస్ వచ్చేస్తుంది, ఎంత ఎర్లీగా తింటే అంత మంచిది, అందుకని చెప్పేసి కొంచెం ఫాస్ట్గా ఫాస్ట్గా చేసేస్తాను అనమాట. అందుకనే నేను అవి చపాతీ చేసి ఆ వీడియోస్ అన్నీ కూడా ఏమీ షూట్ చేయలేదు. సర్లే ఇంకా వీడియో ఎక్కువ లెంత్ వచ్చినా కూడా మళ్ళీ ఎందుకులే అంత లెంత్ అని చెప్పేసి నేను కూడా చాలా వరకు కట్ చేసి ఆ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఫైనల్గా ఫుడ్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. నేను డైట్ చేసేటప్పుడు చూశానండి, ఇట్లా ప్లేట్ మంచిగా ఒక పక్కన ఆమ్లెట్, ఇంకో పక్కన చపాతీ, మంచిగా కర్రీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టేసుకొని ఫుడ్ ప్లేట్ చూసి, హెల్దీ ఫుడ్ ప్లేట్ చూసి చాలా రోజులు అయిపోతుంది. ఏదైనా అండి కొంచెం మంచి ఫుడ్ తిన్నప్పుడు మంచిగానే ఉంటాము, పిచ్చి ఫుడ్ తిన్నప్పుడు పిచ్చిగానే ఉంటాము.
చాలా రోజులు అయిపోతుంది ఇలా హెల్దీ ఫుడ్ ప్లేట్ పట్టుకొని. అప్పుడెప్పుడో డైట్ చేసేటప్పుడు తిన్నాను ఇలాగా, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఎగ్, చపాతీ, కర్రీ, కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే మిస్ అయ్యాయి. అది నెక్స్ట్ టైం చూద్దాం. ఇప్పుడైతే నేనేం ప్రిపేర్గా లేను కాబట్టి ఇంకా అవన్నీ అయితే ఏం తీసుకోలేదు. బట్ ఇది కూడా హెల్దీ, డ్రై ఫ్రూట్స్ ఒక్కటే మిస్ అయ్యాయి. కాకపోతే నేను ఎగ్ ఎలా తీసుకుందాం అనుకున్నానంటే బాయిల్ చేసుకొని తీసుకుందాం అనుకున్నాను, నైట్ టైం ఎందుకులే ఆయిల్ ఇలాగా అని చెప్పేసి, ఆమ్లెట్ కొంచెం ఎలా అయినా ఆయిల్ పట్టింది కదా అని అలా అనుకున్నాను. కానీ బట్ పగిలిపోయినాయి కాబట్టి ఎగ్స్ ఇట్లా ఆమ్లెట్ వేసుకొని తినాల్సి వచ్చింది. నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తాను అబ్బా ఫుడ్ని. ఈ రోజు డిన్నర్ అయితే నాకు చాలా ఇష్టమైన డిన్నర్ అనమాట. ఇంకా అంతే. బాగుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బాయ్. మా ఆయన వెయిటింగ్ అక్కడ ఫుడ్ కోసం. వీడియో తీసుకుంటే ఆమె ఒక్కటే తింటుంది, నాకు పెట్టట్లేదు అనుకుంటారు. బాయ్.